ప్రస్తుత సమాజంలో యువత ఎక్కువ సాఫ్ట్వేర్ రంగం వైపు మొగ్గు చూపుతున్నారు. వాళ్ళని సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కూడా అంతగా ఆకట్టుకుంటున్నాయి. ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు ఎంతగా ఆకట్టుకునేవో, ఎందుకంటే సెలవులు ఎక్కడ ఉంటాయి, లీవులు పెట్టుకోవచ్చు, రిటైర్మెంట్ అయిన తర్వాత ఎన్నో సదుపాయాలు ఉంటాయి ఇలాగా. అయితే ఈ సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత కంప్లీట్గా అంటే ఎంఎన్సీ కంపెనీలకు వాళ్ళు ఇచ్చే వెసులుబాటులు, ఆ ఫెసిలిటీస్కి బాగా అలవాటు పడ్డారు. కంప్లీట్గా ఎక్కువ ఇంటర్ అయిపోయిన తర్వాత ఇక బీటెక్లు, ఎంటెక్లు చేసేస్తున్నారు, ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళిపోతున్నారు, మంచి మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబులు కొడుతున్నారు, హ్యాపీగా మంచి మంచి ప్యాకేజీలు తీసుకుంటున్నారు. అయితే ఇదంతా బాగానే ఉంది. కానీ ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉద్యోగంలో చేరిన తర్వాత వాళ్ళు ఎంతవరకు ఫ్యామిలీకి టైం కేటాయిస్తున్నారు అనేది ఇక్కడ కీలకం. లక్షల ప్యాకేజీలు, కోట్ల రూపాయల ప్యాకేజీలు తీసుకుంటున్నారు. కానీ ఎవరి కోసం, దేనికోసం అంటే వాళ్ళ ఆనందం కోసం, వాళ్ళ సంతోషం కోసం. అది పొందుతున్నారా? అది ఎక్కడ పొందుతున్నారు? కనీసం ఫ్యామిలీ లైఫ్కి టైం కేటాయించాల్సిన పరిస్థితి కూడా వాళ్ళకి ఉంది అని అర్థం కావట్లేదు చాలామందికి. అలాగ ఫ్యామిలీ కోసం కొంత సమయాన్ని వెచ్చించే సమయం కూడా వాళ్ళకి దొరకట్లేదు, ఆ టైం కూడా దొరకట్లేదు. ఇరవై నాలుగు గంటలు ప్రాజెక్టులు, ఇరవై నాలుగు గంటలు మీటింగ్స్, కాల్స్, ఇంక ఇవే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటారు, ఇరవై నాలుగు గంటలు కాల్స్లోనే ఉంటారు. ఫ్యామిలీ లైఫ్ను కూడా డిస్టర్బెన్స్ చేసుకుంటున్న పరిస్థితి. ఒక టెకీ ఒక ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు సోషల్ మీడియాలో అదే బాగా వైరల్ అవుతుంది. ఒక రకంగా అంటే భార్యాభర్తల మధ్య ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఎక్కువ వివాదాలు, చివరికి అవి డైవర్స్ వరకు వెళ్తున్నాయి. వారానికి డెబ్బై నుంచి తొంభై గంటల వరకు పని చెయ్యాలి అంటూ ఆ యాజమాన్యం కూడా ఒత్తిడి చేయడం, కంపెనీ యాజమాన్యం ఉచిత సలహాలు ఇవ్వడం. ఈ నేపథ్యంలోనే ఒక టెక్కీ ఆవేదన చూసుకుంటే తను రోజు పద్నాలుగు గంటలు పనిచేస్తూ ఏడున్నర కోట్లు అంటే ఏడు కోట్ల యాభై లక్షలు జీతం తీసుకుంటున్నాను ప్యాకేజ్. కాకపోతే మ్యారేజ్ లైఫ్ అంతా మొత్తం విషాదంగానే ఉంది. కూతురు పుట్టినప్పుడు ఆయన మీటింగ్లో ఉన్నారట. డిప్రెషన్లో ఉన్న భార్యను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లలేని పరిస్థితిలో కూడా ఆయన ఉన్నారు. ఇప్పుడు ఆమె డివోర్స్ కోరుకుంటుంది. కెరీర్లో ఎంతో సాధించిన ఆయనకు మాత్రం ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తే ఆ డబ్బు కనిపిస్తుంది తప్ప జీవితం అంతా శూన్యంగా కనిపిస్తోందట. నాకు తెలిసి చాలామంది టెక్కీలు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ మనసులో ఇది ఈ ఆవేదన ఉండే ఉంటుంది. కాకపోతే డబ్బు అనేది మన ఆనందాన్ని, మన సుఖాన్ని ఎప్పుడూ డామినేట్ చేస్తూ ఉంటుంది. ఒక్కొక్కరు చెప్తూ ఉంటారు భాష్యాలు, కొత్త భాష్యాలు, డబ్బు ఉంటేనే ఆనందం, డబ్బు ఉంటేనే సుఖం. ఎస్, కరెక్టే. కాకపోతే డబ్బుతో పాటు ఫ్యామిలీ లైఫ్కి మనం కొంత సమయం కూడా కేటాయించాలి. ఆ సమయం కూడా కేటాయించలేని బిజీ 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 పరిస్థితుల్లో ఉద్యోగాలు చేసి కోట్ల రూపాయలు సంపాదించి వెనకేసుకొని రేపొద్దున్న ఒక అరవై డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు లైఫ్ ఎంజాయ్ చేయాలి అంటే అప్పటికే మనకి బాడీ అంతా సర్వరోగాలు వచ్చేసి ఉంటాయి. బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, ఇంకా రకరకాలు. ఏమీ తినడానికి ఉండదు, ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు, సరిగ్గా ఏది తాగడానికి ఉండదు, నానా ఇబ్బందులు. ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో అంటే మిగిలిన రంగాల్లో కూడా ఇబ్బందులు ఉన్నాయి. కాకపోతే ఒక టెక్కీ సోషల్ మీడియాలో చేసిన తన ఆవేదన చూస్తే ఇలా ఉందా పరిస్థితి అనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది.